Three plus lounger sofa with detachable pillows, complete micro fabric cloth. ఇది మీకు వాషబుల్ ఉంటుంది, స్వెట్ ప్రూఫ్, హీట్ ప్రూఫ్, మీకు ఎట్లా ఏం ప్రాబ్లం ఉండదు. సోఫా కమ్ బెడ్ లో టోటల్ హార్డ్ సీటింగ్ అయితే ఉంటుంది. మన స్టోర్ లో మీకు two inches super soft foaming add చేసాము. Chesterfield sofas are very demanding in market and Chesterfield sofas కావాలంటే you have to keep your budget of forty eight thousand, fifty five thousand అట్లా ఉంటుంది మీకు మార్కెట్లో. So this is three plus one plus one recliner model sofa, one coffee table with eighteen mm glass top and two stools వస్తుంది మీకు సోఫాతో పాటు. Detachable pillows, colour customization twenty five colour options ఉంటుంది. ఇటాలియన్ మోడల్ సోఫా సెట్, ఇట్లాంటివి మోడల్స్ మీకు బయట చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, fifty five sixty five thousand ఉంటుంది. So this is a king size cot with complete cushioning at the back, golden మీకు పట్టి ఉంటుంది. మహారాజా మోడల్ ఇది, complete six feet by three feet marble top ఉంటుంది మీకు. And full teak wood chairs ఉంటుంది with golden caps at the bottom. Hello people, we are Max Furnitures, Mehdipatnam, pillar number sixty-eight. So we have branches all over Hyderabad, Mehdipatnam, Manikonda, Attapur and L B Nagar. So ఇప్పుడు మన స్టోర్లో మీకు ఒక క్రేజీ ఆఫర్ నడుస్తుంది. మీకు వేరే స్టోర్స్లో ఆఫర్లో కుక్కర్ ఇస్తారు, ప్లేట్స్ ఇస్తారు. మన స్టోర్లో hyderabad లో ఫస్ట్ టైం ఈ సోఫాస్ కొనుక్కుంటే మీకు బ్లైండ్స్ ఫ్రీ వచ్చేస్తుంది. ఒక window four by four size blind free ఉంటుంది మీకు. సో త్వరగా వచ్చేయండి, ఆఫర్ లిమిటెడ్ పీరియడ్ టైం వరకు వ్యాలిడ్ ఉంటుంది. బెడ్స్ పైన, డైనింగ్స్ పైన మీకు క్రేజీ డీల్స్ అయితే నడుస్తుంది. త్వరగా వచ్చేయండి, whichever is nearest to you, Mehdipatnam, Attapur, L B Nagar. ఇట్లాంటి మోడల్స్ బయట మీకు thirty five to thirty eight thousand ఈజీగా ఉంటుంది. మన స్టోర్లో complete three plus lounger sofa with detachable pillows, complete micro fabric cloth. ఇది మీకు వాషబుల్ ఉంటుంది, స్వెట్ ప్రూఫ్, హీట్ ప్రూఫ్, మీకు ఎట్లా ఏం ప్రాబ్లం ఉండదు. స్క్రాచ్ ప్రూఫ్ ఉంటుంది మీకు. Total fibre legs with four big pillows and two small pillows. మన స్టోర్లో కేవలం ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే మీకు దొరుకుతుంది మీకు. And also four by four window blind కూడా ఫ్రీ ఉంది మీకు. మీరు సపరేట్గా కొనుక్కుంటే ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఉంటుంది. So two hundred three hundred cooker plates అట్లా ఏం లేదు, టోటల్ విండో బ్లైండ్ మీకు ఫ్రీ వస్తుంది. త్వరగా వచ్చేయండి స్టోర్కి. So this is three plus lounger sofa cum bed as you can see. So మీకు వేరే స్టోర్స్లో సోఫా కమ్ బెడ్లో టోటల్ హార్డ్ సీటింగ్ అయితే ఉంటుంది. మన స్టోర్లో మీకు two inches super soft foaming add చేసాము. So this is very soft and comfortable with two extra cup holders, total seven step adjustable headrest. Lounger సైడ్లో మీకు అదే ఉంటుంది. And you'll be having complete full hydraulic storage in lounger as you can see. ఇలాంటివి మోడల్స్ మీకు బయట ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఉంటుంది. But if they are using low grade quality it will be for twenty five thousand also. But we do maintain quality. మన స్టోర్లో ఈ మోడల్ కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే మీకు దొరుకుతుంది మీకు. విండో బ్లైండ్ ఫ్రీ ఉంటుంది. Chesterfield sofas are very demanding in market and Chesterfield sofas కావాలంటే you have to keep your budget of forty eight thousand, fifty five thousand అట్లా ఉంటుంది మీకు మార్కెట్లో. ఏదైనా స్టోర్ చూడొచ్చు మీరు.
సో మన స్టోర్లో మీకు కంప్లీట్ క్వాలిటీ మెటీరియలే ఉంటుంది. అండ్ ఇది hundred rupees velvet, two hundred rupees velvet అట్లా ఉండదు. మీరు చూడొచ్చు, this is complete three fifty G S M velvet. మీకు నార్మల్ ఫ్యాబ్రిక్, మైక్రో ఫ్యాబ్రిక్లో కావాలంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. కంప్లీట్ గోల్డెన్ ఫినిష్ లెగ్స్ ఉంటుంది మీకు, త్రీ ఎక్స్ట్రా పిలోస్ ఉంటుంది. ఈ మోడల్ మీకు మన స్టోర్లో ఆఫర్లో పెట్టాను, కేవలం థర్టీ సెవెన్ థౌసండ్ మాత్రమే వస్తుంది మీకు. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, కంప్లీట్ రిబిట్స్ ఉంటుంది, కేవలం థర్టీ సెవెన్ థౌసండ్ మాత్రమే. అండ్ ఇంకా మీకు ఒక four by four window blind కూడా ఫ్రీ ఉంటుంది. So this is three plus one plus one recliner model sofa. This is seven model recliner. మీకు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది మార్కెట్లో. సో కంప్లీట్ రెక్రాన్ ఫీలింగ్ ఉంటుంది మీకు, వెరీ ఎలిగెంట్ కంఫర్ట్. ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు మీరు, this is not local fabric, complete three fifty G S M non shading velvet ఇది. And three plus one plus వన్లో మీకు వన్ రెక్లైనర్ ఉంటుంది. అండ్ మీరు కస్టమైజేషన్స్ కావాలంటే చేయించుకోవచ్చు, బ్యాక్ సైడ్ డిజైన్ మీకు చేంజ్ కావాలంటే చేసుకోవచ్చు. ఇది మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి fifty five fifty eight thousand ఈజీగా ఉంటుంది. మన స్టోర్లో కేవలం మీ ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం కేవలం ఫార్టీ టూ థౌసండ్ మాత్రమే ఇచ్చేస్తున్నాం. And four by four window blind కూడా మీకు ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి హోమ్ థియేటర్ సోఫా సెట్. మీకు ఎల్ షేప్ సోఫాలో టూ మాన్యువల్ రెక్లైనర్స్ ఉంటుంది. So this is also non shading velvet, complete six fifty M R P fabric, complete recline అవుతుంది మీకు. టూ మాన్యువల్ రెక్లైనర్స్ ఉంటుంది. ఇలాంటివి మోడల్స్ మీకు మార్కెట్లో seventy five thousand eighty five thousand quote చేస్తారు. మన స్టోర్లో ఇప్పుడు ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే కేవలం ఫార్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే మీకు ఇచ్చేస్తున్నాం. Four by four four blind కూడా ఫ్రీ ఉంటుంది మీకు. This is a complete combo sofa set. So you can see the detailing. Handle side చూడొచ్చు మీరు, కంప్లీట్ గోల్డెన్ పైపింగ్ ఉంటుంది మీకు, ఇక్కడ గోల్డెన్ పట్టి ఉంటుంది. Full stitching, very elegantly design handle. One coffee table with eighteen mm glass top and two stools వస్తుంది మీకు సోఫాతో పాటు. Detachable pillows, colour customization twenty five colour options ఉంటుంది. ప్రైస్ వచ్చేసి కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ మాత్రమే. Four by four window blind free. So this is our cellar area. ఇక్కడ మీకు మొత్తం స్టాక్ ఉంటుంది, హండ్రెడ్ ప్లస్ సోఫాస్ ఉంటుంది మీకు డిస్ప్లేలో. మీరు వచ్చి ఏదైనా సోఫా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆఫర్లో ఉంటుంది మీకు. This is three plus one plus one sofa set. Complete మీకు వెల్వెట్ ఫినిష్ ఫ్యాబ్రిక్ ఉంది. మీకు కావాలంటే ట్వంటీ ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది, మీకు కస్టమైజ్ చేసుకోవచ్చు. సో ఈ three plus one plus one sofa price వచ్చేసి కేవలం ట్వంటీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే. అండ్ మీకు బ్లైండ్స్ కూడా ఫ్రీ ఉంటుంది, విండో బ్లైండ్. సో త్వరగా వచ్చేయండి స్టోర్కి. So this is three plus two Italian model sofa set. ఇట్లాంటివి మోడల్స్ మీకు బయట చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, fifty five sixty five thousand ఉంటుంది. సో సోఫా డీటెయిలింగ్ చూడొచ్చు మీరు. This is complete kidney model sofa set. మీకు కంప్లీట్ కిడ్నీ షేప్లో ఉంటుంది. స్పేస్ కాంపాక్ట్ స్పేస్ ఉంటుంది, ఉంటే మీకు ఈజీలీ ఫిట్ అయిపోతుంది.
with detachable pillows and golden legs. Price వచ్చేసి కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే. Four by four window blind free. So we're in complete cot section right now on first floor. As you can see, we have plenty of cots here. So this is a king size cot with complete cushioning at the back. Golden మీకు పట్టి ఉంటుంది. కస్టమైజేషన్ కావాలంటే కలర్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి కేవలం నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ ఛానల్ సబ్స్క్రైబర్ కోసం మాత్రమే. అండ్ ఇది కూడా complete king size cot, back సైడ్లో కంప్లీట్ మీకు టీక్వుడ్ వర్క్ ఉంటుంది. Ten year warranty. Price వచ్చేసి కేవలం ట్వంటీ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే. So this is also king size cot, complete cushioning ఉంటుంది మీకు. కలర్ కస్టమైజేషన్ కావాలంటే twenty five to twenty eight options ఉంటుంది, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కేవలం ట్వంటీ ఫోర్ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఈ మోడల్ వచ్చేసి nineteen thousand five hundred. This is only for eighteen thousand rupees. So we're in complete dining section right now. As you can see, this is complete six seater dining table, Maharaja model ఇది. Complete six feet by three feet marble top ఉంటుంది మీకు. And full teak wood chairs ఉంటుంది with golden caps at the bottom and complete velvet finish fabric ఉంటుంది మీకు. ఇది సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ ఇప్పుడు ఆఫర్లో పెట్టాను. కేవలం ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే వచ్చేస్తుంది మీకు ఇప్పుడు. త్వరగా వచ్చేయండి స్టోర్కి, లిమిటెడ్ పీరియడ్ టైం వ్యాలిడ్ ఉంటుంది ఆఫర్ మీకు. And that is four seater dining table with complete teak wood chairs and plywood top. So two years warranty ఉంటుంది మీకు. ఈ డైనింగ్ పైన టెన్ ఇయర్ ఉంటుంది అండ్ ఆ డైనింగ్ టేబుల్ పైన మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి కేవలం ఎయిటీన్ థౌసండ్ రూపీస్ మాత్రమే అవైలబుల్ ఉంది మీకు. త్వరగా వచ్చేయండి. It is costing up to thirty eight thousand rupees మాత్రమే. Complete six by three marble top with full teak wood chairs, ten year warranty with bill. మీరు స్టోర్కి వచ్చి ఏదైనా కలర్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. So this is six seater dining table, six feet by three feet marble top, complete six chairs with complete carving work. As you can see, chair design. So it is a very elegant chair with full teak wood finish and మీకు టెన్ ఇయర్ వారంటీ ఉంటుంది అన్ని డైనింగ్ టేబుల్స్ పైన మన స్టోర్లో. This is nano nano Italian marble top. You'll be having twenty design options. So మీకు six chairs with nano Italian marble top and teak wood base. వేరే స్టోర్స్లో seventy five thousand, eighty five thousand ఈజీగా కోట్ చేస్తారు మీకు. మన స్టోర్లో ఇప్పుడు ఆఫర్లో కేవలం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే వస్తుంది. త్వరగా వచ్చేయండి. సో ఇక్కడ కూడా ఒక మోడల్ ఉంది, మీరు చూడొచ్చు. This is catalogue model, complete six seater dining table. మీరు మార్బుల్ డిజైన్ చూడొచ్చు, మార్బుల్ థిక్నెస్ చూడొచ్చు. This is a very high marble and leg base కూడా మీకు complete six inches leg base ఉంటుంది. కంప్లీట్ వైట్ డికో పాలిష్లో ఉంది. ఇప్పుడు మీకు కావాలంటే రోజ్ వుడ్ పాలిష్లో కూడా చేపించుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి కేవలం fifty eight thousand rupees charge చేస్తున్నాం. This is also for fifty five thousand rupees, complete teak wood finish.
అండ్ మీరు చైర్ డిజైన్ చూడండి. This is a very elegant chair with complete hard finish carving and velvet finish, complete quilting ఉంటుంది మీకు. బాటంలో మీకు ఫుల్ టీక్వుడ్ లెగ్స్ ఉంటుంది. రెడీ టు డెలివర్. కంప్లీట్ చైర్తో మ్యాచింగ్ మీకు మార్బుల్ టాప్ ఉంటుంది, nano Italian marble top, off white ఫినిష్లో. Complete మీకు ఆఫర్లో కేవలం ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే అవైలబుల్ అవైలబుల్ ఉంది ఇప్పుడు. త్వరగా వచ్చేయండి. అండ్ ఆ మోడల్ వచ్చేసి four chairs plus one bench model. అది కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే అవైలబుల్ ఉంది స్టోర్లో. త్వరగా వచ్చేయండి. ఇలాగే హండ్రెడ్ ప్లస్ మోడల్స్ ఉంది అవైలబుల్ స్టోర్లో. As to make video short and sweet, only selected models showcase చేశాను. సో త్వరగా వచ్చేయండి. ఆఫర్ లిమిటెడ్ పీరియడ్ టైం వరకే వ్యాలిడ్ ఉంటుంది మీకు. ఒక టూ వీక్స్ తర్వాత మీకు ఆఫర్ వ్యాలిడ్ ఉండదు, మీకు కంప్లీట్ రేట్స్ చేంజ్ అయిపోతుంది. సో మన బ్రాంచెస్ ఫోర్ బ్రాంచెస్ ఉంది all over Hyderabad. Whichever is nearest to you, Google మ్యాప్లో టైప్ చేయండి, లొకేషన్ చూసుకోండి మీరు. త్వరగా వచ్చేయండి. టేక్ కేర్, జై హింద్.